వారి అక్కర్లు తీరుస్తారు, వారి కొరతలు తీరుస్తాడు. బైబిల్లో చూడండి, ఏలియాకి చూడండి, అక్కరలో ఉన్నప్పుడు, ఆకలిలో ఉన్నప్పుడు దేవునికి భయభక్తులు కలిగిన వాడు ఏలియా. అలాంటి ఏలియాకి ఆ కాకోల ద్వారా దేవుడు పోషించాడు. కాబట్టి ఎవరైతే దేవునికి భయపడతారో వారికి దేవుడు దాచుతాడు, దాచుతాడు. ఖచ్చితంగా వారి అవసరాలు తీరుస్తాడు, వారి అక్కర్లు తీరుస్తాడు. ఇంకా వారికి ఏ కొరతలు అవుతున్నాయో వాళ్ళు అడిగిన వెంటనే కొన్నిసార్లు ఇవ్వచ్చు, కొన్నిసార్లు ఇవ్వకపోవచ్చు. కానీ వాళ్ళ అవసరం అందుకంటున్నది. చూడండి, ఆ మాట చూద్దాం. దేవుని యందు భయభక్తి గల వారికి 32వ కీర్తనలో ఆ మాట ఉంటుంది. అది చూసి దేవునికి భయపడిన మనుషులు అనే లేఖనం నుంచి మీ ముందుకు తీసుకొని వస్తాను. బైబిల్లో కొంతమంది ఉన్నారు దేవునికి భయపడిన వాళ్ళు, దేవునికి భయపడిన వాళ్ళు, దేవునికి భయపడిన వాళ్ళు చూద్దాం. చూద్దాం చూడండి, ఎన్నో కీర్తన? 32వ కీర్తన. ఒకసారి రండి. ఒకసారి కీర్తనకారుల్లో దావీదు అంటాడు, తన పిల్లలకి దేవుడు దాచిపెడతాడు, దాచిపెడతాడు. చూద్దాం ఒకసారి 32వ కీర్తన 19వ వచనం చదవండి. 31వ కీర్తన 19వ వచనం. నీయందు భయభక్తు గల వారికి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుడు తన యందు భయభక్తి గల వారి నిమిత్తము కొన్ని మేలులు దేవుడు దాచిపెడతాడు, దాచుతాడు. వారికి ముందు చూపించడు కానీ వారికి దాచిపెడతాడు అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మీకు చెప్పవలసిన మాట ఏంటంటే, బైబిల్లో చాలామంది కూడా దేవుడు తన యందు భయభక్తి గల వారికి దాచాడు, దేవుడు ఇచ్చాడు కూడా. మనం చూస్తే దేవుని భయభక్తి కలిగిన వాడు ఎవరంటామంటే, ఆ భయపడే వారికి మాత్రమే దేవుడు ఖచ్చితంగా తన కార్యాలు దేవుడు చేస్తాడు. మీకు లేఖనాల్లో కొంతమంది బైబిల్ దేవునికి భయపడిన మనుషులు, దేవునికి భయపడేవారు ఎలా ఉంటారంటే, దేవుడు చిన్న మాట చెప్పినా ఆ మాట ఖచ్చితంగా వింటారు. వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా దేవుని మాట వింటారు. ఆ మాటకు విధేయత చూపి ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటారు. ఆయన చెప్పినట్టుగా ఆ దేశంలో ఆయన ఉన్న ఒక భక్తుడు బైబిల్లో చూస్తే ఆ ప్రాంతంలో చాలా భక్తి కలిగిన వాడు. ఆయన దేవునికి భయపడేవాడు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ, ప్రపంచం కానీ, చుట్టుపక్కల ప్రజలు కానీ ఎవరు కూడా దేవుని మాట వినలేని రోజుల్లో ఆ రోజులు ప్రపంచం అంతా కూడా దేవునికి అవిధేయత చూపుతున్న తరం అది. చాలా చెడిపోయిన తరం. దేవుని మాటకు ఒక్కరు కూడా లోబడని తరంలో ఒక్క కుటుంబం ఆయన కంటికి కనబడింది. ఆ కుటుంబం ఎవరంటే నోవహు కుటుంబం. నోవహు అనగా నెమ్మది అనే మాట మనం చూస్తాం. ఇప్పుడు ఈ నోవహు దేవుడు ఏం చెప్పాడంటే నువ్వు ఓడకట్టు అనే మాట మనం చూస్తాం. దేవుడు చెప్పిన మాటకు వెంటనే చూస్తే మనం చూడండి ఆ మాట, అది ఆ ప్రాంతంలో చుట్టూ 6వ అధ్యాయం 9 నుంచి చదవండి ఒకసారి.
నోవహు వంశావళి ఇది.
మైక్ దగ్గర పెట్టు.
నోవహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడై ఉండెను.
నీతిపరుడు తన తరములో నిందారహితుడై ఉండెను,
నోవహు దేవునితో కూడా నడిచినవాడు.
నడిచెను.
షేము, హాము, యాపెతును ముగ్గురు కుమారులు కనెను.
కుమారులు కనెను.
భూలోకము దేవుని దృష్టికి చెడిపోయి ఉండెను.
భూలోకమంతా ఒక చెడిపోయి ఉండెను.
భూలోకము బలత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది ఎంతో చెడిపోయి ఉండెను.
చూచినప్పుడు చెడిపోయి ఉండెను.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములో చెడిపోయి
ఒక్కరు కూడా దేవుడికి మాట వెతికిన వారు లేరు, దేవునికి విధేయత చూపిన వారు లేరు. అంతా దేవునికి విరోధముగా ఉన్న ప్రాంతం అన్నమాట. ఆ రోజుల్లో నోవహు తరంలో చూస్తే మొత్తం చెడిపోయి ఉంది. దేవుని మాటకు విరోధంగా ప్రపంచం అంతా నడుస్తుందంట తరం అంట. అక్కడ ఉన్న ప్రజలు కానీ, నోవహు చుట్టూన్న ప్రజలు కానీ, దేశమే చెడిపోయిందంట. తరం అంతా, తరం అంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలే కానీ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా చెడిపోయారు. ఒక్కరు కూడా దేవుని మాట వింటలేరు, ఒక్కరు కూడా దేవునికి విధేయత చూపట్లేరు. అలాంటి చెడ్డ తరములో, అలాంటి దేవుని భయం లేని ఆ తరములో దేవునికి భయభక్తి కలిగి ఉండే ఒక నోవహు మనకు కనబడతాడు. ఒకరోజు ఒక దైవజనుడు ఒక సాక్ష్యం చెప్పాడు. ఏం సాక్ష్యం చెప్పాడంటే, ఒక కాలేజీలో ఒక అమ్మాయి చదువుకుంటా ఉందంట. బైబిల్ చదువుకుంటూ చాలా భయభక్తి కలిగిన ఆమె అంటే చాలా భయభక్తి కలిగిన ఆమె. అయితే ఆ భయభక్తి కలిగిన ఆమె సినిమాలు చూడదు, దేవునికి ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆ కాలేజీలో చాలా తక్కువగా ఆమెని హేళన చేసేవాళ్ళు, అవమానపరిచేవారు, నిందించేవారు, చాలా అమ్మాయిని చాలా తక్కువగా మాట్లాడేవారు, ఎప్పుడు చూసిన హేళనకరంగా మాట్లాడేవాళ్ళు. అలాంటిది అమ్మాయి చాలాసార్లు నిందించబడతా ఉండేది, అవమానపరచబడతా ఉండేది, దుఃఖపడతా ఉండేది. అలాంటి సమయంలో ఒక దినాన ఆ కాలేజీలో ఒక సమస్య వచ్చింది. ఎప్పుడైతే ఒక అనారోగ్యాల మధ్యలో వచ్చినప్పుడు, వారి బంధువులు ఎప్పుడైతే అనారోగ్యం మధ్యలో కొన్ని సమస్యలు ఆ కాలేజీలో యవన బిడ్డలకు వచ్చాయి. ఎప్పుడైతే వచ్చినాయో ఈ అమ్మాయి ప్రార్థన చేస్తే ఒక అద్భుతమైన కార్యం ఆ కాలేజీలో దేవుడు చేయడం మొదలుపెట్టాడంట. ఎప్పుడైతే దేవుడు చేయడం మొదలుపెట్టాడు, ఈ అమ్మాయి దేవుని యందు భయభక్తి కలిగింది కాబట్టి మేము నడిచినట్టుగా చుట్టూ యవనస్తులు అందరూ కూడా చెడు ఇష్టానుసారంగా యవన బిడ్డలు నడుస్తూ ఉన్నారంట. ఒక్కరు కూడా దేవుని మాటకు విధేయత చూపేవారు కాదు. అందరూ ఎగతాళి చేసేవారు, హేళన చేసేవారు, అవమానకరంగా మాట్లాడేవారు. అలాంటి ప్రజల మధ్యలో తక్కువ చేస్తున్న ఆ బిడ్డను చూసి ఆ బిడ్డలో చూస్తే దేవుని యొక్క భయభక్తి, చెడిపోయిన వారి మధ్యలో, పాడైపోయిన యవన బిడ్డల మధ్యలో ఈ బిడ్డ చాలా దేవునికి భయపడేదంట. అంటే రోజు ప్రార్థన చేసుకుంటూ ఉండేది, రోజు దేవునితో మంచి సహవాసం ఉండేది. అందరూ యవనస్తులు సినిమాలకు పోయినట్టు యవన బిడ్డ పోయేది కాదు. చాలా చెడ్డతరం ఆ యవన బిడ్డలు. ఈ రోజుల్లో చూస్తున్నటువంటి యవన పిల్లలు ఎంత ఎగతాళిగా మాట్లాడతారు, అమ్మో భక్తురాలు వచ్చిందని అలనగా మాట్లాడే రోజుల్లో మనం ఉంటున్నాం. అలాంటి తరంలో మనం ఉంటున్నాం. కాబట్టి ఇతను చూస్తే ఆ తరంలో దేవుని మాటకు ఎవరు కూడా విధేయత చూపలేదు, ఎవరు కూడా లోబడలేదు. అయితే చెడిపోయిన ఆ తరంలో దేవుడిచ్చిన ఆజ్ఞ చొప్పున నోవహు చేస్తాడు. ఇంకో మాట ఏంటంటే, దేవుని భయభక్తి గలవాడు అతడు దేవునితో నడిచాడు అనే మాట కూడా మనం చూస్తాం. దేవునితో కుటుంబం అంతా కూడా నోవహులాగానే విధేయత చూపింది. ఎవరు కూడా చెప్పింది. ఈరోజు వాక్యం వినే వాళ్ళు ఎక్కువ కానీ వాక్య ప్రకారము జీవించే. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22 చదవండి. యాకోబు రాసిన పత్రిక. ఈరోజు వాక్యం వినే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాక్య ప్రకారం నడుచుకునే వాళ్ళు చాలా తక్కువ. నోవహు ఎలాంటి వాడంటే దేవుడు చెప్పినట్టుగా నడుచుడమ్మా. యాకోబు 1:22.
మీరు వినువారు
మీరు వినుమాత్రం
మాత్రమే ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుము.
ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకండి.
వాక్యప్రకారం ప్రవర్తించు ఉండుడి.
వాక్య ప్రకారము ప్రవర్తించేవారై ఉండండి అంటాడు. ఎవరైతే వాక్యం వినే వాళ్ళు చాలామంది ఉన్నారు, బోధించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాక్య ప్రకారం వినడమే కాకుండా వినాలి. తప్పకుండా వింటేనే విశ్వాసం కలిగిద్ది. విన్న వాక్యము దాని ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో ఎవరంట? మోసపుచ్చుకోరు, తము తాను మోసపుచ్చుకోరు అంటుంది వాక్యం. ఇప్పుడు నోవహు దేవుని మాట విన్నాడు. దేవుడే స్వయంగా నోవహుతో మాట్లాడాడు. నోవహు కుటుంబం కూడా, పిల్లలందరూ కూడా ఎలాంటి వారంటే నోవహు చెప్పినట్టుగా నడుచుకున్నారు. పిల్లలు లోబడ్డారు. చివరికి తనకు దేవుడు ఏదైతే దర్శనం చూపించాడో, దేవుడు ఏదైతే దానికి చెప్పాడో అవన్నీ తన కుటుంబానికి పంచుకున్నాడు నోవహు. దేవుడు ఇట్లా ఓడ కట్టమన్నాడు, ఆ ఓడలో మన కుటుంబం దేవుడు కాపాడుతని చెప్పాడు. కాబట్టి మీరు ఓడ కడదామనంటే భార్య లోబడింది, అలాగే పిల్లలు లోబడ్డారు, చేసుకున్న కోడళ్ళు కూడా ఆ విధేయత చూపినట్టుగా లేఖనాలు చెప్తే మనకి ఈ 6వ అధ్యాయం మనం చదివితే. కాబట్టి మొదటి మాట నేను చెప్తున్నంటే, చిన్న విషయానికి దేవుని మాటకి ఎవరైతే విధేయత చూపుతారో ఆ నోవహు ఓడ ఆ చుట్టుపక్కల అందరూ చనిపోయారు. చెడిపోయిన తరం అంతా కూడా చనిపోయింది. కానీ నోవహు కుటుంబం ఒక్కటినే కాపాడాడు బైబిల్లో. నోవహు ఎవరు దేవునికి భయపడ్డాడు కాబట్టి చాలా భయంకరమైన వర్షం వచ్చింది. ఆ రోజుల్లో అప్పటి వరకు వర్షాలు లేవంట. నోవహు దినం వరకు వర్షాలు లేవు. ఇంకా వర్షం పడిద్దని చెప్పి అందరికీ హేళనగా చేశారు నోవహుని. ఎన్నో రోజులు సువార్త చెప్పాడు, ఎన్నో రోజులు దేవుని వాక్యాన్ని చెప్పాడు. అందరి ముందు హేళన చేయబడేవారు, తృణీకరించబడేవాడు. చాలా తక్కువగా నోవహుని మాట్లాడుతున్నాడు. అయినా వాళ్ళు ఎన్ని అన్నా ఎన్ని మాటలన్నా నోవహు ఓడ కట్టడం మానలేదు. తన కొడుకులు, తన పిల్లలందరూ ఆ పని, కోడలు కూడా పనిచేశారు. వారందరూ దేవుడు చెప్పిన మార్గంలో నడుస్తుండడం వల్ల ఆ ఓడ సిద్ధపరచబడింది. ఆ ఓడలో ఆ ఒక్క కుటుంబమే కాపాడబడింది. మొదటి మాట నేను చెప్తున్నట్టే, దేవునికి భయపడి ఎవరైతే భయపడతారో దేవుడు వారిని ఏం చేస్తాడంటే పాడైపోయిన ప్రాంతంలో కూడా నోవహు కుటుంబం కాపాడబడింది. ఎక్కడైతే పాడైపోయిందో ఆ స్థలంలో చెడ్డ తరం, ఆ తరం ఈ రోజులో కూడా వస్తుంది, ఎక్కడ చూసినా మంచి అనేది, భక్తి అనేది మన కంటికి కనబడదు. ఇక్కడ మనం చూస్తే అట్లాంటి చెడ్డ ప్రజల మధ్యలో కూడా వీళ్ళు ఏమయ్యారు చెప్పండి? ఏమయ్యారు? కాపాడబడ్డారు. ఒకరోజు మీకు ఒక సాక్ష్యం చెప్తాను. ఒక దైవజనుడు చెప్పిన సాక్ష్యం నేను విన్నాను. ఆ సాక్ష్యం ఏంటిదంటే, ఒక అమ్మాయి దేవుణ్ణి నమ్ముకుందంట. దేవుణ్ణి నమ్ముకున్నాక భర్తను వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్నాడు, భర్త దేవుణ్ణి నమ్ముకోలేదు. వారు అన్యజనులు, దేవుని ఎరగని వారు. దేవుని ఎరగని వారైతే వివాహం అయింది. వివాహమైన కాంచి ఆమె జీవితం ప్రవర్తన అంతా గమనిస్తూ ఉండేవాళ్ళంట. ఎప్పుడు ఆమెను గమనిస్తా గమనిస్తూ ఉంటే ఆమె ప్రవర్తనలో కానీ ఆమె జీవిత విధానాల్లో కానీ తాగుబోతు కొడుకుతో ఆ భర్తతో చాలా కష్టమైన బాధైన అన్నీ అనుభవించేదంట ఆమె. చివరికి ఆ కుటుంబం కొరకు చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తూ ఉండేదంట. చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తూ ఉంది. భయంకరమైన భర్త తాగుబోతు, అత్త మామ కొంచెం అరే ఈ అమ్మాయి చాలా భరిస్తుంది తాగుబో నా కొడుకునని వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు కూడా మంచి సపోర్ట్ ఉండేదంట. అలా కొంతకాలం గడుస్తూ గడుస్తూ చాలా సంవత్సరాలు అయ్యాక వాళ్ళ మామగారికి చాలా భయంకరమైన అనారోగ్యం వచ్చిందంట. డాక్టర్లు చెప్పారు ఈయన చనిపోతాడు, ఎక్కడ హాస్పిటల్ తిరుగుతున్నా బాగు కాలేదంట. ఎప్పుడైతే ఈ అమ్మాయి వాళ్ళ అత్తగారితో చెప్పిందో, డాక్టర్ అయితే ఖచ్చితంగా చనిపోతారని చెప్తున్నారు, వాళ్ళ ఇక్కడ దగ్గరలో మనకు ఒక పాస్టర్ ఉంటాడు, ఆ పాస్టర్ దగ్గరికి ఆ పాస్టర్ని పిలుద్దాం, పిలిచి ప్రార్థన చేస్తే నాకైతే నమ్మకం ఉంది దేవుడు బాగు చేస్తాడని అని ఈ అమ్మాయి ఎప్పుడైతే చెప్పిందో వెంటనే ఆ అమ్మాయి కొంచెం వాళ్ళ అత్తగారు కొంచెం ముందు బాధపడే ఇబ్బంది ఆలోచించింది, కానీ తర్వాత సరే ఏమైనా కానీ పిలుద్దామని పిలిస్తే ఎప్పుడైతే ఆ పాస్టర్ గారిని పిలిచారో ఈమె కూడా ఏకీభవించింది, నమ్మకం ఉంది దేవుని మీద. ఈమె నమ్మకాన్ని, ఈమె విశ్వాసాన్ని, దేవుని భయభక్తులుగా ఉండడాన్ని బట్టి ఆ పాస్టర్ గారు ప్రార్థన చేసగానే వాళ్ళ మామగారు అద్భుతమైన స్వస్థత దేవుడిచ్చాడంట. ఎప్పుడైతే స్వస్థత ఇచ్చాడో ఆ ఇంటి వారందరూ కూడా ప్రభువుని నమ్మారంట. ఎవరిని బట్టి? కోడలను బట్టి. ఇక్కడ మనం చూస్తే దేవుని యొక్క వాక్యం కూడా మనం చూస్తే నోవహు ఒక్కడిని బట్టి నోవహు భార్య, పిల్లలు, కోడలు, భార్య అందరూ కూడా కాపాడబడ్డారు. నేను భయభక్తి గల వారిని ఎవరిని అంటామంటే, నీ చుట్టుపక్కల చెడ్డవాళ్ళు ఉన్నా, విరోధంగా జీవిస్తున్నా, ఒక్కరు దేవుని మాటకు విధేయత చూపకపోయినా, అందరూ చెడిపోయినా వాళ్ళ మధ్యలో నువ్వు దేవుని మాటకు విధేయత చూపితే అదే భయభక్తి. నువ్వు దేవునికి ఎంత విధేయత చూపుతావో, చిన్న మాటైనా ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటావో దేవుడు వారికి ఉన్న అక్కర్లే కావచ్చు, వారికి దాచి ఉంచుతాడు మేలు. వారి అవసరాలు, వారి అక్కర్లు, వారి కొరతలు, వారి ఇబ్బందులు వారిని దేవుడు ఖచ్చితంగా పట్టించుకుంటాడు. ఇక్కడ నోవహును మనం చూస్తాం. రెండోది మనం చూస్తే, రెండోది మనం చూద్దాం చూడండి. రెండోది యోసేపు 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయము. పాపము చేసే స్థలములో కూడా పరిశుద్ధంగా ఉన్నాడు. పాపం చేసే స్థలములో ఉన్నప్పటికీ కూడా అతను ఎలాగున్నాడంటే పరిశుద్ధంగా ఉన్నాడు. 39 9వ వచనం మనం ఒకసారి చూస్తే, ఒకసారి చదవండి.
నీవు అతని భార్యనైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప వీలులేదు. కాబట్టి నీవెందుకు ఇట్లా ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపం పట్టుకొందువని తన యజమానుని భార్యతో అనెను.
చేసి అని ఇక్కడ చూడండి, ఆమె రోజు అంతకుముందు నుంచే మాటి మాటికి ప్రతిరోజు శోధిస్తూనే ఉంది, ప్రతిరోజు బలవంతం చేస్తూనే ఉంది. చాలా రోజుల నుంచి, అది ఒక్కరోజే కాదు, అంతకుముందు వచనాలు పై వచనాలు కూడా చూస్తే ప్రతిరోజు కూడా అతను బలవంతం చేయబడుతూనే ఉన్నాడు. పాపం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చూస్తే యోసేపు పాపము నుంచి పారిపోయిన భయభక్తి కలిగిన వాడు. భయభక్తి కలిగిన వాడు ఎవరు అంటామంటే, ఇక్కడ పాపం ఉన్న చోట కూడా ఇతను పరిశుద్ధంగా జీవించాడు. ఒంటరిగా ఉన్నప్పటికీ దేవునికి భయపడే మనసు ఎవరికైతే ఉంటుందో వారిని ఇక్కడ చూడండి, ఎవరికి తెలియకపోయినా, మన జీవితాలు ఎవరు చూడకపోయినా దేవుడు చూస్తున్నాడనే భయం. ఎవరు చూస్తున్నారనే భయం, నన్ను దేవుడు చూస్తున్నాడు. ఇక్కడ యోసేపును మనం చూస్తే యోసేపు ఒంటరిగా ఉన్నాడు, యజమానుడు కూడా లేడు, పనివారు కూడా లేరు. ఎవరు చూసినా చూడకపోయినా, మనుషులు చూసినా చూడకపోయినా, ఒక రోజంట ఒక సినిమా థియేటర్కి ఒక విశ్వాసులు వెళ్ళారంట. విశ్వాసులు వెళ్ళినప్పుడు విశ్వాసులు సినిమా చూస్తా ఉన్నారంట. చూసి ఇంటర్వెల్ అవుతుంది కదా, ఇంటర్వెల్ అయ్యగానే వెనక చూస్తే వాళ్ళు చర్చి విశ్వాసులు ఆయన ముందు పాస్టర్ గారు కూర్చున్నాడంట. ఎక్కడ?
సినిమా థియేటర్లో పాస్టర్ గారు కూర్చున్నాడు. అయ్యో, మా పాస్టర్ గారు కూడా ఎక్కడికి వచ్చాడు? సినిమా థియేటర్కి వచ్చాడు. అప్పుడు పాస్టర్ గారు అక్కడ ఏం చదువుతున్నాడంటే బైబిల్ చదువుతున్నాడు. ఎక్కడ? సినిమా థియేటర్ బైబిల్. ఎందుకు చదువుతున్నాడు సినిమా థియేటర్ అంటే అయ్యగారు సాయంత్రం వాక్యం చెప్పేది ఉందంట, అక్కడ సిద్ధపడుతుండే. ఎక్కడ? ఆ ఇంటర్వ్యూలు అయినప్పుడు అక్కడ సిద్ధపడుతున్నాడంట. మా విశ్వాసులు ఎక్కడున్నారు? సినిమా థియేటర్లో ఉన్నారు. ఇప్పుడు పాస్టర్ గారు ఎక్కడున్నాడు? సినిమా థియేటర్లో ఉన్నారు. ఇప్పుడు ఇద్దరికి ఎవరికి భయం లేదు. ఎవరు అనుకో, విశ్వాసులు అనుకున్నారు మమ్మల్ని ఎవ్వరు చూడట్లేరు అనుకున్నారు. పాస్టర్ గారు అనుకున్నాడు మా విశ్వాసులు ఎవ్వరు చూడలేరు అనుకున్నారు. ఇద్దరు ఒక దగ్గర దొరికిపోయారు. పాస్టర్ దొరికిపోయాడు, విశ్వాసు.